సెనెకా భలే ఉంది కదా పేరు. We suffer <laughs> more often in imagination than in reality.
నాకు పేరంటే గుర్తొచ్చింది. ఊర్లో ఒకసారి ఫ్రెండ్స్ అందరం కూర్చుందాం రీసెంట్ టైమ్స్లో. మన పేర్లు ఏంద్రా ఎట్లా ఉన్నాయి, పర్వతాలు, బుచ్చన్న, అసలు పేర్లు ఎట్లుంటాయి, అర్ణబ్ గోస్వామి, అమికాంత్ అగ్నిహోత్రి, అమితాబ్ అగ్నిహోత్రి, సర్వదమన్ బందోపాధ్యాయ్, అంటే ఎంత బాగున్నాయి చూడు. లేకపోతే ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలో, లేకపోతే మరియా పూజో, మన పేర్లు ఎట్లా ఎందుకున్నాయంటే ఏమో వాళ్ళకి మన పేర్లు గొప్పగా అనిపిస్తాయి అంటే అక్కడ అయిపోయింది. అసలు మన పేర్లు ఇట్లా ఎందుకున్నాయి, ఈ మరియో పూజో ఏంది, ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలో ఏందని వాళ్ళకి అనిపిస్తుంది. బుచ్చన్న ఎంత బాగుంది, పర్వతాలు ఎంత బాగుంది, ఎల్ల ఎంత బాగుంది, వీరన్ ఎంత బాగుంది, బీరప్ప ఎంత బాగుంది. సరే, సెనెకా బేసికల్గా ఆ స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చాడో అంటే we suffer more often in imagination than in reality అన్నాడు కదా, అది సెనెకా ఇవ్వడానికి అర్హుడు. అది ఎందుకో చెప్పనా, అతను ఆ కాలంలో ఫేమస్ ప్లే రైట్ అనమాట, డ్రామాటిస్ట్ అతను. అంటే నాటకాలు రాసిన వ్యక్తి, డ్రామాలో యాక్ట్ చేసిన వ్యక్తి. అందుకని 100% అతనికి తేడా తెలుసు, ఏది రియాలిటీ ఏది ఇమాజినేషన్ అని. ఇప్పుడు ఒక సినిమా రైటర్కి తెలుసు ఏది ఇమాజినేషన్ ఏది రియాలిటీ, కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు. తను ఊహించుకొని అదే నిజం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆధ్యాత్మికతలో ఇమాజినేషన్ని సత్యం అనుకుని జీవిస్తూ అట్లాగే ఒక ఊహల్లో బతికే బ్యాచ్లు ఉన్నాయి. కానీ ఎవడైతే రాస్తున్నాడో ఇమాజినేషన్ని ఇమాజినేషన్గా వాడికి అవకాశం ఉంటుంది రియాలిటీని రియాలిటీగా గుర్తించి. ఇది నేను ఇస్తున్న fundamental premise for our conversation. అర్థమైంది నీకు? అంటే ఫర్ ఎగ్జాంపుల్, మెరిసేదంతా బంగారం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బంగారం ఏంటో తెలిసిన వాడికి ఎగ్జాక్ట్ బంగారం యొక్క స్వరూప స్వభావాలు ఇవి, బంగారం కాని రోల్డ్ గోల్డ్ స్వరూప స్వభావాలు ఇవి, ఇది తెలిసినా అది తెలిసినా రెండు తెలిసినా వాడు ఖచ్చితంగా చెప్పగలడు ఏది రియల్ ఏది ఇమాజినేషన్ ఏది రియల్, రెండు తెలుసు కాబట్టి. ఇప్పుడు సెనెకా ఒక ప్లే రైట్, ఒక గ్రీక్ ఫిలాసఫరు, అప్పుడున్న ఎరాలో ఒక ప్రామినెంట్ ఏమంటారు డ్రామాటిస్ట్. కాబట్టి అతను ఇచ్చిన స్టేట్మెంట్ వెరీ రెలవెంట్. ఇప్పుడు నేను అష్టవక్ర సంహిత చేసిన కదా, అందులో ఒక టాక్ కూడా ఉంటుంది, నిన్న కూడా ఒక షార్ట్ చేసినాం. రమణ మహర్షి చెప్పిండు ఆ విషయం. ఏందది? ఈ మెడిటేషన్ అనేది అసలు ఇమాజినేషన్ కాదు అసలు. అసలు చూడు ఎన్ని ధ్యాన పద్ధతులు తుప్పుకుని పడిపోతాయి.
ఎక్కడెక్కడ ఇమాజినేషన్ ఉందో అక్కడ నీ మైండ్ అన్నెసెసరీ యాక్టివ్ ఉంది. అన్నెసెసరీగా నీ మనసులో ఇప్పటికీ ఏర్పరచుకున్న సమాచారానికి అది మరింత సమాచారాన్ని, మరింత డెకరేషన్ని, మరింత ఆర్నమెంటేషన్ ఇస్తూ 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 నువ్వు రియాలిటీకి చాలా దూరం వెళ్ళిపోతావు. ఎట్లుందంటే నేను ఇల్లు కట్టుకుంటా, ఎట్లా కట్టుకుంటా తెలుసా అనేది ఒక థాట్ ఇట్లా స్టార్ట్ అయింది. ఆ క్షణంలో నీ రియాలిటీ మీద నీకు ఒక ఐడియా ఉందనుకో, ఆ రియాలిటీని ఆలంబన చేసుకుని ఇమాజినేషన్ ఉంటుంది అంతే. అందుకే మనకి భాషలో ఇమాజినేషన్ ఉంది, విజన్ కూడా ఉంది. ఇమాజినేషన్ అటు డ్రీమ్ ఉంది. సో డ్రీము, ఇమాజినేషన్, విజన్ అనేవి మూడు తలాలకు సంబంధించినవి. ఇమాజినేషన్ నువ్వు చైతన్య స్థితిలోనే చేస్తావు, విజను చైతన్య స్థితిలో చేస్తూ ఆచరణాత్మకమైన ఇమాజినేషన్ చేస్తావు. డ్రీమ్ అన్నది చైతన్యం లేని స్థితిలో నీకు వచ్చే కల్పన అది. సో మూడు నీవే, మూడు సిమిలర్గా కనిపిస్తాయి. అంటే ఒక ఇమాజినేషన్ గురించి చెప్పేవాడు, ఒక నేను భవిష్యత్తులో ఇది చేయాలనుకుంటున్నా, నేను కట్టే బిల్డింగ్ ఇట్లా ఉంటుందని ఒక విజన్తో చెప్పేవాడు, నాకు రాత్రి కల్లో ఇట్లా పడ్డదని చెప్పేవాడు, ముగ్గురు ఒకటే చెప్పినట్టు అనిపిస్తుంది. కానీ ముగ్గురు మూడు తలాల్లో ఉన్నారు. కళ అన్నది నీ ప్రమేయం లేకుండా జరుగుతుంది కాబట్టి ఏ సమస్య లేదు నవీన్. ఇమాజినేషన్ ఖచ్చితంగా నీ ప్రమేయంతోనే జరుగుతుంది. నీకున్న మిస్అండర్స్టాండింగ్ వల్ల, నీకు రియాలిటీ, నీ రియాలిటీ మీద నీకున్న నీకు అవగాహన లేకపోవడం వల్ల నువ్వు ఇమాజినేషన్లోకి ఎంటర్ అవుతున్నావు. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. ఇమాజినేషన్ అవసరమా కాదా అంటే 100% అవసరం అంటుంది నేనే. ఎందుకు? మనం భవిష్యత్తులో సినిమా తీస్తాం మనం, అప్పుడు మనం ఇమాజినేషన్ ఒక ఫ్యాకల్టీగా వాడతాం, కానీ అది మన రియాలిటీ కదా తెలుసుకుంటామా లేదా? ఇప్పుడు బాహుబలి సినిమా ఉంది, ఆ క్యారెక్టర్కి చెప్తున్నాడు రాజమౌళి, సో ఇప్పుడు నువ్వు బాహుబలి చేస్తున్నావు ప్రభాస్, నువ్వు ఇట్లా ఎగిరి కొండ మీదకు దుంకుతావు, నువ్వు ఆ కొండ మీద నుంచి దుంకి జారి నేల మీద పడతావు. ఇది ఇమాజినేషన్ అవునా కాదు?
ఇమాజినేషన్.
అందుకే అతను వింటున్నాడు, ఇతను చెప్పగలుగుతున్నాడు. అట్లా కాకుండా ఇప్పుడు సినిమా కాదు, రియల్గా చెప్తున్నా, నువ్వు కొండ మీదకి దుంకాలి నువ్వు అన్నాడు అనుకో, ఎవరు చేయడు. సో నీ రియాలిటీ అంటే నీ ఫిజికల్ రియాలిటీ, నీ యొక్క ఎకనామికల్ రియాలిటీ, నీ యొక్క సోషల్ రియాలిటీ అంటే ఏది ఉందో దాన్ని నువ్వు దర్శించే స్థితి ఉన్నప్పుడు ఒకవేళ నువ్వు ఇమాజిన్ కనుక చేస్తే రియాలిటీ నుంచి తాడు తెగకుండా అది ఇమాజిన్ చేస్తావు.
మరీ తగ్గకుండా.
తెగ, మరీ తెగకుండా తెగదు అసలు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా. ఆ ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన యొక్క ఇమాజినేషను ఎప్పుడు విజన్ అవుతుంది అంటే, నా దగ్గర ఎంత డబ్బు ఉంది, నేను ఏ ఏరియాలో కొనుక్కోవాలనుకుంటున్నా, ఇట్లాంటి దాన్ని బట్టి అక్కడి నుంచి ఊహించు. ఇప్పుడు ఈ రియాలిటీ తెలిసిపోయింది కదా, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, జస్ట్ ఒక వన్ రూము పైన రేకులు వేసుకుంటా. ఆ రేకులు అనే పదం ఎందుకు వాడుతున్నా నేను?
నీ
నా ఆర్థిక పరిస్థితి, నా రియాలిటీని బట్టి నా యొక్క మాట వస్తుంది చూడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడతలేను. పడితే చిన్నపిల్లవాడు అనుకో, డాడ్ ఏదో మనం ముఖేష్ అంబానీ ఇల్లు అంత పెద్ద ఇల్లు, అంతకంటే పెద్దది కట్టుకుందాం మనం, ఇట్లా రూఫ్ కట్టుకుంటే ఆకాశానికి వెళ్ళిపోవాలి అది.
తర్వాత దాని ముందర ధ్వజస్తంభం పెడతాను డాడీ అంటే అసలు దేవాలయం ముందు ధ్వజస్తంభం ఉంటుంది, ఇంటి ముందు ఉండదు అన్నాడు అనుకో, వాడికి తెలియదు కాబట్టి వాడు ఏమని ఇమాజిన్ చేస్తాడు. సో ఇప్పుడు సెనెకా చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, సత్యము బాధించదు అసత్యం బాధించినంత. అట్లనే రియాలిటీ ఎప్పుడు బాధించదు ఊహ బాధించినంత. ఇప్పుడు మనిషి సఫర్ అవ్వడానికి కారణం తను ఊహించుకున్న ప్రపంచానికి తను జీవిస్తున్న వాస్తవ ప్రపంచానికి మధ్యన ఒక విపరీతమైన అగాధం ఏర్పడ్డది. అందుకే ఎవరెవరైతే ధ్యానం పేరు మీద ఊహను ఆలంబన చేసుకున్నారో, నేను అనుకుంటా అట్లీస్ట్ ఒక 10 ఆశ్రమాలు 10 ధ్యాన పద్ధతులు కోట్ చేయగలరు. అంత ఇమాజినేషన్ ఉపయోగపడదు, ఎక్కడికి పోరు. కానీ నీకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, యాజ్ if you are ఇట్లా ఇట్లా కూర్చున్నావు, కూర్చొని నువ్వు ఊహించుకుంటున్నావు ఒకదాన్ని, రోజు ఊహించుకుంటున్నావు. నేను ఎన్నోసార్లు జోక్ కూడా చేసిన, జేమ్స్ కెమెరాను ఊహించుకుంటూ ఊహించుకుంటే అవతార్ కనిపించింది నీకు, ఊహించుకుంటే నీకు ఒక దేవతామూర్తి కనిపిస్తుంది. బట్ that is అది నువ్వు సాక్షాత్కారం చేసుకున్నట్టు కాదు, అది నీ జీవితానికి ఏ విధంగానూ ఉపయోగపడదు. నువ్వు సాత్వికంగా మారినట్టు, లేకపోతే కొన్ని రూల్స్ని పెట్టుకొని నువ్వు ఏం జరిగినా ప్లెజెంట్గా ఉన్నట్టు అట్లా కనిపిస్తావు. నీకు సరైన సందర్భం వచ్చిందనుకో, నీవు కట్టుకున్న పేక మెడల్ని కూలిపోతే, నీ ఫేక్ స్మైల్స్ అన్నీ పోతే నీ రియాలిటీ బయటకు వస్తుంది. అదంతా వేస్ట్ అది. అట్లా కాకుండా రమణ మహర్షి చెప్పినట్టు, ఇప్పుడు సెనెకా చెప్పినట్టు, సెనెకా చెప్పింది సత్యం, ఎందుకంటే అతను ప్లే రైట్ కాబట్టి. ఇమాజినేషన్ అనేది ఉపయోగపడదు, ఇమాజినేషన్ బాధిస్తుంది మనిషిని, నిజం బాధించదు, సత్యం నీ రియాలిటీ ఏం బాధిస్తుంది చెప్పు, what is it? ఎప్పుడన్నా రియాలిటీ బాధిస్తుందా నిన్ను? అసలు బాధించిందే బాధించదు. ఇప్పుడు వర్షం బాధిస్తుందా? లేకపోతే శ్వాస బాధిస్తుంది? ఏదో ఫిజికల్ డిస్కంఫర్ట్ ఒక్కటి మనిషికి నొప్పిని ఏదన్నా కలగజేస్తుంది, కానీ అబ్సల్యూట్లీ నో. ఇమాజినేషన్ బాధిస్తుంది. ఇప్పుడు నువ్వు ఇట్లా అనుకుంటే ఇట్లా ప్రవర్తించినావు, బాధిస్తుంది. ఈరోజు ఇట్లున్నావు నవీన్, నేను అంగీకరించిన, రేపు ఇంకొకలాగా ఉన్నావు, అది కూడా అంగీకరించిన అనుకో, అది రియాలిటీని అంగీకరించడం. ఇమాజినేషన్ అంటే నేను ఒకటి ఆల్రెడీ ఊహించుకున్న నవీన్ ఇట్లా ప్రవర్తించాలి, దాన్ని బ్రేక్ చేసిన ప్రతిసారి నేను బాధపడుతున్నాను, నా ఇమాజినేషన్ బాధ పెడతలేదు. సో ఇప్పుడు ఎవరైతే అంటే మెడిటేషన్ చేస్తుంటారో అట్లాంటి వాళ్ళకి నేను జీవితకాలం చెప్పాలనుకుంటున్నా, ఎక్కడ ఊహ ఉందో అక్కడ మెడిటేషన్ లేదు, ఎక్కడ మెడిటేషన్ ఉందో అక్కడ ఊహ లేదు. ధ్యాన పద్ధతికి ఊహ లింక్ అయిందా చెక్ చేసుకోండి, మీ కాళ్ళు మొక్కుతా, దయచేసి ఈ విషయాన్ని చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు చేసే ధ్యాన పద్ధతికి ఊహ జోడించిండ్రా, మిమ్మల్ని మీరు మోసపోయిండ్రా ఆల్రెడీ, you are doomed. ఎక్కడ ఊహ లేదో అక్కడ నీ మనసు యొక్క స్థితి ఎట్లుందో చూడు, 100% స్టేబుల్ ఉంటుంది.
ఊహించుకున్నప్పుడే మనస్సు చంచలమవుతుంది. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మరణిస్తున్నాడు, ఇప్పుడు ఇతను నరకానికి పోతాడా స్వర్గానికి పోతాడా అనే ఊహ జోడిస్తే కథం నీ మనసు చంచలమవుతట. కాకుండా మరణించడం మన స్వభావం, ప్రకృతి ధర్మం. అట్లా చూసినప్పుడు ఒక రియాలిటీ మరొక రియాలిటీని అట్లా దర్శిస్తుంది. ఏ ఇమాజినేషన్ లేదు. అప్పుడు నిష్కామ కర్మ బయలుదేరుతుంది. నువ్వు దాన్ని తీసుకెళ్తావు, మరణించిన తర్వాత దహన సంస్కారాలు చేస్తావు. అదే ఊహ వచ్చిందనుకో, మంచి నెయ్యి వేయకపోతే అతని ఆత్మ ప్రకోపిస్తుందేమో, కథం. నీ ఊహ జోడించినావు కదా, అది ప్రకోపిస్తుందో లేదో నువ్వే చెడగొడతావు మొత్తం. అరే బూతులు మాట్లాడతలేమురా ఈ మధ్యన, చీ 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 చీ. అసలు అసలు ఇంకోటి నేను చెప్పాలనుకుంటా, అసలు బూతే లేదు భూమి మీద, బూతంతా నీ మనసులో ఉంటుంది. ఇప్పుడు టమాటా లేకపోతే వంకాయ, అట్లనే బీరకాయ, అట్లనే ఇంకో కాయ అనగానే నీకు వస్తుంది బూతు. నాకే బూతు లేదు.
అన్నీ కాయలే కదా.
నేను చెప్తున్నా బ్రదర్స్, వీడియో లేని సమయంలో నేను హాయిగా నాకు నచ్చిన బూతులన్నీ వాడతాను నేను. అంటే ఏమైనా మిస్కాన్సెప్షన్స్ ఉంటే తీసేసుకోండి. నేను భాషలో ఒక పదంగా వాడతా తప్ప నాలో బూతు లేదు, అసలు బూతే లేదు భూమి మీద. అంటే నా రియాలిటీ చెప్తున్నా. నేను భాషలో ఒక పదం వాడితే, ఇప్పుడు నేను రీసెంట్గా ఒక టాక్లో ఏదో పెట్టినా సంకనాకిపోతూ, అట్లాంటి పదాలు మీరు వాడకండి మీ గౌరవానికి. అంటే ఒక పదం వాడితే పోయే గౌరవం నాకు వద్దే వద్దు, దొబ్బే నువ్వు అసలు ఫస్ట్. రెండోది, సంకన ఏమంటావు రాబాయ్ నువ్వు, ఏమంటావు ఇప్పుడు?
సంకన.
ఇప్పుడు ఏమంటారు ఇది, చిద్విలాసం అంటే పెదాలకు సంబంధించి వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకి ఎన్ని సినిమాల్లో అమ్మాయి నడుము గురించి ప్రస్తావన వచ్చింది, ఎందుకంటే సెన్సార్ ప్రాబ్లం లేదు కాబట్టి. అమ్మాయి కళ్ళ గురించి ప్రస్తావన వచ్చింది, ఎందుకంటే నీకు నచ్చుతుంది కాబట్టి. ఇప్పుడు అదే ఇంకెవరో అమ్మాయి తొడ అనగానే నువ్వు ఎట్లా ఫీల్ అవుతుంది? Because నీకుంది ఏదో భావన, నీకు చూడాలని ఉంది అది. 100% చెప్తున్నా, ఒక పదంలో ఏం లేదు, ఆ పదం అన్నగానే నీకేదో అవుతుంది లోపట. ఎందుకంటే ఆ పదానికి సంబంధించిన రుగ్మతలు నీలో పాడేని, అది వేరే వాళ్ళ మీద ఆపాదించకు. సో అందుకని నేను చెప్పాలనుకున్నది మిత్రులారా, ఇమాజినేషన్ అనేది జీవించడానికి ఉపయోగపడదు. కథ రాయాలంటే ఇమాజిన్ చేయండి, ఒక సినిమా కథ రాయాలంటే ఇమాజిన్ చేయండి, ఒక పెయింటింగ్ చేయాలంటే ఇమాజిన్ చేయండి, ఒక కంపోజిషన్ చేయాలంటే ఇమాజిన్ చేయండి, ఒక అద్భుతమైన పాట రాయాలంటే ఇమాజిన్ చేయండి. ఇప్పుడు నేను ఇమాజిన్ చేస్తూ పాట రాయనరా?
హ్మ్.
జీవితం అనంత సాగరం కాదు, ఇమాజినేషన్ ఇది.
హ్మ్.
ఇప్పుడు రెండు పోలికలు కలుపుతాను, అదే అనంతం ఇదంతం అని. దానిలో అలా జీవితమే కళ, ఇదంతా ఇమాజినేషనే.
హ్మ్.
ప్రాస బాగుందని వాడిందంతే. ఆ పాట హిట్ కూడా కావచ్చు భవిష్యత్తులో ఎవడన్నా దేవిశ్రీ ప్రసాద్ లాంటి చేస్తే, but still it is imagination.
Everything is imagination. మనసు రియాలిటీని గుర్తించకుండా ఒకవేళ ఆలోచన స్రవంతిలో పడితే అది కల్పనలోకి వెళ్ళిపోతుంది. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, డ్రీమ్, ఇమాజినేషన్ అండ్ విజన్ మూడు మనస్సు యొక్క కల్పనలే. డ్రీమ్ నీ ప్రమేయం లేకుండా జరుగుతుంది, ఇమాజినేషన్ నీ ప్రమేయంతో జరుగుతుంది, మైండ్ సూపర్ యాక్టివ్ ఉంటుంది, రియాలిటీతో కనెక్షన్ దిగిపోయింది. విజన్ అంటే రియాలిటీతో కనెక్షన్ పెట్టుకొని నువ్వు ఊహిస్తున్నావు, ఇదొక్కటే తేడా. అందుకే సెనెకా is right, imagination బాధించినంత reality బాధించదు, ఇంటోళ్ళు బాధించినంత పక్కింటోళ్ళు బాధించరు. ఎందుకంటే మనకి ఇంటోళ్ళ మీద చాలా రకరకాలు అంటే నా కొడుకు ఇట్లుండాలి, అట్లుండాలి, ఇట్లుండాలి, అట్లుండాలి. నేను చిన్న ఒక రియల్ లైఫ్ స్టోరీ చెప్పి ముగిస్తా. రియల్ లైఫ్ నా ఎదురుగా జరిగింది, నేనే ప్రత్యక్ష సాక్షిని, పేర్లు చెప్పను. మా ఇంటి ఎదురుగా ఒకడిని పెట్టబాడ సర్ది వాడిని సిటీకి పంపిస్తున్నారు. వాళ్ళ అమ్మ ఏం చెప్పింది తెలుసా, రా పోయేటప్పుడు ఏడ్చుకుంటా, నిన్ను 25,000 ఖర్చు పెట్టి సిటీలో ఉన్న అతి అతి ఫేమస్ జూనియర్ కాలేజీలు వేస్తున్నాం, నువ్వు స్టేట్ ఫస్ట్ రావాలి కొడుక, స్టేట్ ఫస్ట్ రావాలి నువ్వు. అది నేను చూసిన. వాడు తప్పకుండా స్టేట్ ఫస్ట్ వస్తా అని పోయాడు, కారు ఎక్కాడు, పీకాడు. ఆ తర్వాత 6 నెలలకి 3 నెలలకి వాడు రాగానే వాళ్ళ మరుస్తుంది, స్టేట్ ఫస్ట్ రాకపోయినా ఫస్ట్ అన్న రారా అంటే వాడి పర్ఫార్మెన్స్ తెలిసింది. ఇప్పుడు ఇమాజినేషన్కి దెబ్బ పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ 3 నెలలు ఇంకొన్ని సెమిస్టర్స్ అయినాయి, పాస్ అన్న అవుతావారా, ఇట్లయినవేమి రా నువ్వు, లెటర్ మీద లెటర్ రాస్తున్నాడు, మీ సార్ ఫోన్ చేస్తున్నాడు, వాళ్ళ ఆయన చెప్తుంది ఫోన్ వీక్ అయ్యి దరిద్రం ఫోన్ వీడి గురించి కాంప్లైంట్లే పాడైనాయి మొత్తం. ఆఫ్టర్ 3 more months నీకు దండం పెడతారా, ఇజ్జత్ పోగొట్టకరా, అత్యవసర మార్కులు తెచ్చుకొని రా అంతే. లాస్ట్కి ఎక్కడి వరకు వస్తుందంటే ఇట్లా ఏడ్చుకుంటూ ఒక నిర్వేదనలో మా అమ్మతోటి వాళ్ళతో చెప్తుంది, ఎన్నో అనుకుంటాం అమ్మగారు అయితాయా, ఒక మంచి మంచి బూతులు వాడింది అందులో కానీ లా కా పా డా మా అని అని వీడు చదువుకోని పంపిస్తే చదువుకోలేదు సరికదా, 6,000 అప్పు చేసిండు అమ్మగారు. ఇప్పుడు 6,000 ఎట్లా తీర్చాలి చెప్పు, వాడు సర్టిఫికెట్. అయితే నేను అప్పుడు ఆమెతో చెప్పిన మాట తెలుసా, వాడు చదువుకునే పిల్లగాడు కదా నీకు తెలియదా, నువ్వు అనవసరంగా ఊహించిన వాడు క్లియర్ ఉన్నాడు ఫస్ట్ నుంచి, వాడు ఏనాడు చదవలే, నువ్వే అనవసరంగా ఊహించుకొని బాధపడుతున్నావు, 20,000 బొక్క పెట్టుకుందావు. వాడు మంచిగా ఆ సంవత్సరం సిటీలో ఆడుకున్నాడు, మళ్ళీ వచ్చి మా ఊర్లో ఆడుకున్నాడు. వాడు ఎప్పుడు అందరిని ఒక ఆట ఆడుకున్నాడు, వాడి స్వభావమే అది. ఇంకోటి, వాడు నాకేమో దోస్తు, ఏమో మిస్ అయిన వాడిని, వాడు ఫెయిల్ అయ్యి ఆ రాగానే ఇద్దరం మళ్ళీ ఫుల్ శిశుమందిర్ గ్రౌండ్లో ఆడుకున్నాం.
అంటే ఏది ఎంత ఉందో అంత చూడరా భయ్. Too much imagination is not good. అవసరమే లేదు ఇమాజినేషన్. నేనైతే మెడిటేటర్స్ ఎవరైతే ఉన్నారో అందరు లిబరేట్ కావాలని కోరుకుంటున్నా. కానీ మళ్ళీ చెప్తున్నా మూడోసారి, మీరు చేసే ధ్యాన పద్ధతికి ఇమాజినేషన్ మీరు జోడించినట్టు అసలు మీరు గుర్తిస్తున్నారా? అది డౌట్ రా ఇది. ఇప్పుడు ఎవడో చెప్తాడు మా గురువు గారు శివుడి యొక్క అంశ, శివుడే మా గురువుల దూరి చెప్పిండు, ప్రూఫ్ ఏ? అక్కడనే ఇమాజినేషన్కి స్కోప్ పడ్డది. అసలు వీళ్ళు ఎవ్వరు లేకపోతే అసలు నీకు ధ్యానం కుదరదా? ఇంకొకటి లాస్ట్ వర్డ్, ధ్యానము వేరే, ధ్యానము కొనసాగే స్థితి వేరే. మెడిటేషన్ అన్నది పద్ధతి ఓరియంటెడ్, మెడిటేటివ్నెస్ అనేది నీకు పద్ధతి ఎండ్ అయిపోయింది ఇంకా. సో లైఫ్ లాంగ్ పద్ధతిలో ఉన్నవా నీకు అర్థం కాలేదు ఇంకా క్లియర్. సో ఇంకా మీకు మీరు తెలుసుకోండి. ఏదైనా Seneca one of the greatest philosophers అని చెప్పొచ్చు. సరే, ఎవరి వర్క్స్ కంప్లీట్ వర్క్స్ మనం చదవలేము. ఇంకోటి వాళ్ళు గ్రీక్ ఫిలాసఫర్స్ కాబట్టి వాళ్ళ కంప్లీట్ సాహిత్యం మనకు అవైలబుల్ ఉందో లేదో తెలియదు. బట్ అట్లీస్ట్ వాళ్ళు ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్స్ దాంట్లో ఉన్న సత్యాన్ని కూడా కొంచెం గ్రాస్ప్ చేస్తే మంచిది కదా, ఎంతో అంత ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు నేను చెప్తున్నా, నా జీవితంలో ఏ ఇమాజినేషన్కి స్కోప్ లేదు, యథావిధిగా జీవితాన్ని అనుభవిస్తున్నా. రెండోది, నేను సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా ఇమాజినేషన్ వాడతాను. అక్కడ ఇమాజినేషన్గా చూస్తున్నాను కాబట్టి నా రియాలిటీకి వచ్చే డోకా లేదు. నా రియల్ లైఫ్లో ఇమాజినేషన్ లేదు కాబట్టి నా రియాలిటీకి వచ్చే డోకా లేదు. ఈ రెండింటిని క్లబ్ చేసినప్పుడు మాయ స్టార్ట్ అవుతుంది, మోసం స్టార్ట్ అవుతుంది. Don't club imagination and your reality. అస్తిత్వము ఆ తర్వాత ఊహ రెండు కలపకూడని పదార్థాలు అవి. ఆ రెండింటిని కలపవద్దు. నేనైతే కలపను, ఇంకా మీ ఇష్టం మీదే. రీసరస వయసు. నవీన్, మంచి స్టేట్మెంట్, thank you.